అందమైన పూలన్నీ ఒక్కచోట చేరితే ఆ దృశ్యం చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. రంగురంగుల దేశీ, విదేశీ జాతుల పూలతో అహ్మదాబాద్లో ఏర్పాటు చేసిన ప్రదర్శన అబ్బురపరుస్తోంది. ప్రకృతి ప్రేమికులను అమితంగా ఆకర్షిస్తోంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో జంతువులు, కార్టూన్ల ఆకారంలో రూపొందించిన పూల నమూనాలు చిన్నారులను కట్టిపడేస్తున్నాయి. ఆ ప్రదర్శనను మనము ఓసారి చూద్దాం.
ఒకప్పుడు కాలుష్య కాసారంగా మారిన అహ్మదాబాద్లోని సబర్మతీ తీరం గుజరాత్ ప్రభుత్వ కృషితో ఇప్పుడు ప్రకృతి రమణీయతకు ప్రతిరూపంగా నిలుస్తోంది. ఆ ప్రకృతి ఒడిలో ఇప్పుడు జరుగుతున్న పూల ప్రదర్శన సబర్మతీ తీరానికి కొత్త రంగులు అద్దుతోంది. ఈ ప్రదర్శనలో వేర్వేరు పుష్పాలతో తీర్చిదిద్దిన ఆకృతులు సందర్శకులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ఇక్కడ పూలతో రూపొందించిన కీర్తి స్తంభం, ఒలింపిక్ టార్చ్, జంతువుల ఆకృతులను సందర్శకులు ఆసక్తిగా తిలకిస్తున్నారు. ఈ ప్రదర్శనలో చిన్నారుల కోసం ప్రత్యేక ఆకర్షణలు పొందుపరిచారు. హల్క్, చోటాభీం వంటి కార్టూన్ నమూనాలు అందరినీ అబ్బురపరుస్తున్నాయి. ప్రతి నమూనాకు ప్రత్యేక క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేశారు. ఆ కోడ్ను స్కాన్ చేస్తే ఆ ఆకృతికి సంబంధించిన సమగ్ర సమాచారం తెలుసుకునే ఏర్పాట్లు చేశారు. అటు మూడు కోట్ల రూపాయలతో ఇటీవల అభివృద్ధి చేసిన నైట్ ఫ్లవర్ పార్క్ ఎల్ఈడీ కాంతుల్లో మెరిసిపోతూ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఈ ప్రదర్శన కోసం గుజరాత్ ప్రభుత్వం పదిహేను కోట్ల రూపాయల వ్యయం చేయగా, నగరవాసులకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించడం, పిల్లలకు విజ్ఞానం కల్పించాలనేదే తమ ఉద్దేశమని తెలిపింది. ఈ ప్రదర్శన నెల రోజుల పాటు ఉంటుందని వెల్లడించారు. పదిహేను సంవత్సరాలలోపు పిల్లలు, మున్సిపల్ పాఠశాలల విద్యార్థులకు ప్రవేశం ఉచితమని అధికారులు తెలిపారు.